నమస్తే అండి, welcome back to my channel. ఇవాల్టి వీడియోలో అక్షయ తృతీయకి బంగారం బదులుగా బంగారం కొనలేని వారందరూ కూడా ఏ ఏ వస్తువులు తెచ్చుకోవాలి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. అక్షయ తృతీయ రోజున బంగారం కొంటే ఆర్థిక స్థితిగతులు మారతాయి, ధనవృద్ధి కలుగుతుంది అని చెప్పి బాగా నమ్ముతూ ఉంటారు. ఈ రోజున మనం ఏ పని చేసినా, ఏ శుభం కార్యం మొదలుపెట్టినా అది అక్షయంగా జరుగుతుందని, అలాగే ఎటువంటి వస్తువులు తెచ్చుకుంటే అవన్నీ అక్షయంగా మన ఇంట్లో ఉంటే నమ్ముతాం కాబట్టి అవన్నీ కూడా నమ్మి అప్పులు తీరతాయని చెప్పి బంగారం కూడా కొంటూ ఉంటారు. అయితే ఈరోజు బంగారం కన్నా కూడా మనం చేసే మంచి పనులే మనకి వృద్ధిని కలగచేస్తాయి. అంటే అక్షయంగా మనకి ఎప్పుడు కూడా వృద్ధి అనేది కలుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ రోజున తెచ్చుకోవాల్సిన కొన్ని వస్తువులు అయితే ఉన్నాయి. అయితే బంగారం కొనాలి అనుకున్న వాళ్ళు అప్పు చేసి కొన్నా కూడా ఉపయోగం లేదు. మన దగ్గర మనం సంపాదించుకున్న డబ్బు ఉంటేనే కొనుక్కోవాలి. అప్పు చేసి కొన్నా కూడా అది మనకేమీ కలిసి రాదు. అయితే కొంతమంది వెండైనా సరే స్తోమత ఉంటే కొనుక్కుంటారు. అది వాళ్ళ సంపాదన బట్టి వాళ్ళ స్తోమతను బట్టి ఉంటుంది. అయితే అక్షయ తృతీయకి అందరం బంగారం కొనలేం కాబట్టి ఇక్కడ చూపించే వస్తువుల్లో ఏవైతే వీలైతే మీరు తెచ్చుకోగలరో అవన్నీ తెచ్చుకుంటేనే చాలా మంచిదనమాట. ముందుగా వచ్చేసి అమ్మవారిది ఇంతవరకు చిత్రపటం కానీ లేదా విగ్రహాలు కానీ లేవు, లేకపోతే ఇంట్లో ఉన్న చిత్రపటం అంతగా కళగా బాగాలేదు అనుకున్న వాళ్ళు ఈ అక్షయ తృతీయ రోజు అమ్మవారి చిత్రపటం కానీ ఇటువంటి విగ్రహాలు ఏదైనా కొనాలి అనుకుంటే ఆ రోజున తెచ్చిపెట్టుకోండి, చాలా మంచిది. అయితే మనకి ఏ శుభం కలగాలన్నా కూడా మనం ఏ శుభకార్యాలు మొదలు పెట్టాలన్నా పసుపు కుంకుమతోనే మొదలు పెడతాం. అమ్మవారికి చాలా ఇష్టమైన వస్తువుల్లో పసుపు కుంకుమ మొదటి స్థానం అన్నమాట. ఇవి అమ్మవారికి కూడా మనం పూజలో కూడా ఎప్పుడు సమర్పిస్తూ ఉంటాం కదా. అందుకనే పసుపు కుంకుమలు ఒకవేళ ఇంట్లో ఉన్నా సరే చిన్న చిన్న ప్యాకెట్స్ అని అంటే ఒక ఫైవ్ రూపీస్ చొప్పునైనా సరే మనము పసుపు కుంకుమ కొత్తవి తెచ్చి పెట్టుకుంటే ఇవి చాలా మంచిది. ఇవి అన్ని శుభాలని కలగచేస్తాయి. మనకి సౌభాగ్యం కోసం ఆడవాళ్ళందరూ తపిస్తూ ఉంటాం కాబట్టి అఖండ సౌభాగ్యం కోసం ఈ పసుపు కుంకాలు అమ్మవారికి తెచ్చి ఆ రోజు సమర్పించాలి. అలాగే వచ్చేసి మనకి అమ్మవారి పాదాలు కొనుక్కోగలిగితే గనక ఈ రోజున కొనుక్కోండి. ఆ తల్లి మన ఇంట్లో అడుగు పెడితే మనకి ఎటువంటి నష్టం అనేది జరగకుండా, ఎటువంటి ఆర్థిక బాధలు అనేవి లేకుండా మనం వృద్ధి చెందుతాం కాబట్టి అక్షయంగా మన జీవితం ఉంటుంది. కాబట్టి ఇటువంటి పాదాలు తెచ్చుకోగలిగితే కనుక తెచ్చుకోండి. అలాగే ఇటువంటి చిన్న పాదాలని అమ్ముతాయండి అమ్ముతారండి థర్టీ రూపీస్కి ట్వంటీ రూపీస్ కూడా ఉంటాయి. ఇటువంటి పాదాలు అయితే తెచ్చి రోజు పూజలో పెట్టుకోవడానికి ప్రయత్నించండి. అక్షయ తృతీయ రోజు తెచ్చుకుంటే అవి చాలా మంచిది. మనకి ఎంత బంగారం ఉన్నా కూడా మళ్ళీ మళ్ళీ కొనుక్కోవాలి అని అనుకుంటాము, ఇంకొంచెం పెట్టుకోవాలి, ఇంకొంచెం కొనుక్కోవాలి అనుకుంటూ ఉంటాం ఏదైనా ఇంట్లో వస్తువులు. అలాగే ఇక్కడ చూపించే వస్తువులు మన ఇంట్లో ఉన్నా కూడా కొన్ని కొన్ని మళ్ళీ తెచ్చుకోగలిగినవైతే సాధ్యమైనంత వరకు ఇటువంటివి అక్షయ తృతీయ రోజు తెచ్చుకోవాలి. వాటిల్లో ముఖ్యమైనది వచ్చేసి రాళ్ల ఉప్పు. మన ఇంట్లో వంటలకి ఈ ఉప్పును వాడుతూనే ఉంటాం కదా, కానీ ఇది సముద్రం నుంచి వచ్చిన ఉప్పు కాబట్టి అమ్మవారికి ఆ సముద్రపు ఉప్పు ఇష్టం కాబట్టి ఆ తల్లి సముద్ర గర్భం నుంచి వచ్చింది కదా, అందుకనే ఈ ఉప్పు ఇష్టం అని చెప్తారు. అందుకనే మనం రాళ్ల ఉప్పుని ఎక్కువగా ఐశ్వర్య దీపాన్ని కూడా వాడుతూ ఉంటాం కదా, అందుకనే రాళ్ల ఉప్పు ఇంట్లో ఉన్నా కూడా ఒక కొత్త ప్యాకెట్ వచ్చేసి తెచ్చుకోండి. ఇక బంగారంతో సమానంగా చెప్పేది బెల్లాన్ని. బెల్లం ఎంత తీపిగా అయితే ఉంటుందో ఆ తీపంతా కూడా మన జీవితాల్లో జరగాలి, మన జీవితంలో ఉంటుంది అని నమ్మి ముందుగా బెల్లాన్ని కూడా సమర్పించడం కోసం అమ్మవారికి ఈ రోజున బెల్లం తెచ్చుకుంటే చాలా మంచిదండి.
అందులో ఈసారి అక్షయ తృతీయ శుక్రవారం వచ్చింది కాబట్టి ఉప్పు దీపాన్ని ఎక్కువ వెలిగిస్తూ ఉంటాం కదా, అందుకోసమైనా ఇంట్లో ఉన్న ఉప్పు కాకుండా ఈ విధంగా రాళ్ళ ఉప్పు కొత్త ప్యాకెట్ అయితే తెచ్చుకుంటేనే ఇంటికి చాలా మంచిదండి. ఇక వచ్చేసి ఆవు దూడ బొమ్మ. గోమాతని పూజించడం అనేది మన సాంప్రదాయంలో మొదటి స్థానం ఉంటుంది. ఆవును పూజిస్తే కనుక మూడు కోట్ల మంది దేవతల్ని పూజించినంత ఫలితం అయితే దక్కుతుందట. అందుకనే అందరి దేవతలు కూడా గోమాతలో కొలువై ఉంటారని చెప్తారు. ఇటువంటి ఆవు దూడ బొమ్మ అని గనక పెట్టుకుంటే పూజా ప్రదేశంలో సంతానం కోసం చూసిన వాళ్ళకి చాలా మంచి కలుగుతుందని చెప్తారు. ఇప్పటి వరకు మాకు లేదు అనుకున్న వాళ్ళైతే కనుక ఆవు దూడ బొమ్మని తెచ్చుకోండి. ఇక వచ్చేసి మనకి మజ్జిగ కవ్వం. మజ్జిగ కవ్వం కూడా లక్ష్మీదేవి స్వరూపంగానే భావిస్తాం కాబట్టి ఒకవేళ ఇంట్లో ఉంటే అలంకరించి పూజలో పెట్టుకోండి. లేదంటే గనక మజ్జిగ కవ్వానికి ఇటువంటిది చక్కదైనా సరే తెచ్చి పెట్టుకొని ఇది నిత్యం కూడా పూజలో పెట్టుకోవడానికి లేదా శుక్రవారం అయినా పూజలో పెట్టుకోవడానికి ప్రయత్నించండి. ఇక వచ్చేసి మనకి ఆవు పాలు, ఆవు నెయ్యితో దీపారాధన చేయడం కోసం ఆ రోజున ఇవి తెచ్చుకుంటే చాలా మంచిది. అమ్మవారికి అభిషేకం కోసం కానీ ఆవు పాలు తెచ్చుకోవాలి. ఇక మంగళకరమైన వస్తువులు మీ దగ్గర వచ్చేసి ఒకవేళ ఇంట్లో ఇవన్నీ మీ దగ్గర కొంచెం కొంచెంగా ఉన్నాయనుకోండి, కనీసం రెండు రెండు అయినా తెచ్చిపెట్టుకోవడానికి అయితే ప్రయత్నించండి. అమ్మవారికి మంగళకరమైన వస్తువులతో మనం పూజ చేస్తూ ఉంటాం కదా, అవి చాలా ఇష్టం. వీటిలో వచ్చేసి శ్రీఫలం, అలాగే గోమతి చక్రాలు, చిట్టి గాజులు, వచ్చేసి తామర గింజలు, ఇటువంటివన్నీ కూడా లక్ష్మీ గవ్వలు. లక్ష్మీ గవ్వల సవ్వడి ఎక్కడైతే ఉంటుందో అమ్మవారు అక్కడ నడుస్తూ ఉంటారని చెప్తారు. అందుకని ఇటువంటి మంగళకరమైన వస్తువులు ఈ రోజున ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. ఒకవేళ మీ దగ్గర ఇవి ఆల్రెడీ ఉంటే కనీసం ఒక టూ టూ చొప్పునైనా తెచ్చుకుంటే మంచిదనమాట. వీటితో పాటు ఏకాక్షి నారికేళం దొరికితే అలాగే శంకు కూడా ఉంటే తెచ్చుకోండి. ఇవి కూడా పూజలో పెట్టుకుంటే చాలా మంచిది. ఏకాక్షి నారికేళాన్ని దైవ స్వరూపంగా భావిస్తాము. అక అలాగే మనం సంపాదించుకున్న దాంతో మన ఇంట్లో కూడా ఎప్పుడు ధనధాన్యాలకు లోటు లేకుండా వృద్ధిగా ఉండటం కోసం, అక్షయంగా ఆ ధనధాన్యాలు మన ఇంట్లో ఉండటం కోసమే అక్షయ తృతీయ రోజు అమ్మవారిని పూజిస్తాం కనుక మనం సంపాదించుకున్న దాంతో తిని ఆరోగ్యంగా ఉండటానికి అవసరమయ్యే పప్పు ధాన్యాలు వీటిల్లో మీ దగ్గర ఇంట్లో ఏ ఉన్నా సరే అవి పూజలో పెట్టుకోవచ్చు. మీరు ఆ రోజున కొత్తగా తెచ్చుకోగలిగితే పప్పులు అనమాట. కందిపప్పు కానీ, పెసరపప్పు కానీ, బియ్యం ఇటువంటివి కూడా కొంచెం కొంచెం ఒకవేళ ఇంట్లో ఉన్నా కూడా కనీసం చిన్న చిన్న ప్యాకెట్స్ అయినా సరే ఈరోజు ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. ఇదివరకు రోజుల్లో బార్లీని బంగారంతో పోల్చేవాళ్ళు. అందుకనే బార్లీ గింజలు కూడా ఇవన్నీ కూడా ముఖ్యంగా మీరు చూస్తే ఎండాకాలంలో మనకి అక్షయ తృతీయ వస్తూ ఉంటుంది. ఆ కాలంలో వేడి తగ్గించుకోవడం కోసం కూడా బార్లీ గింజలని మరిగించుకొని తాగుతూ ఉంటారు. ఆరోగ్యరీత్యా కూడా ఇది చాలా మంచిది కాబట్టి బంగారంతో పోల్చే ఈ బార్లీ గింజలను కూడా ఈ రోజున తెచ్చుకుంటే ఇంటికి చాలా మంచిది. ఇక వచ్చేసి మనకి ముఖ్యంగా అమ్మవారి పూజలో పెట్టుకునే ధనలక్ష్మి కుంచం అండి. దీన్నే కుబేర కుంచం అని కూడా అంటూ ఉంటాము. మనం అమ్మవారి పూజలో ప్రత్యేకంగా పెట్టుకునే కుంచం అనమాట. అయితే ఇది చిన్న చిన్న వాటిలో కూడా వెండిలో, అలాగే రాగిలో, ఇత్తడిలో కూడా దొరుకుతూ ఉంటాయి మనకి. ఇలా చిన్న గ్లాస్ లాగా ఉండి దాని మీద స్వామివారి శంకు చక్రాలు వేసి ఉంటుంది. ఒకవేళ మీ దగ్గర ఇలా లేకపోతే ఇలా కొంచెం కింద స్టాండ్ లాగా ఉన్న ఒక గ్లాస్ మీద తీసుకొని శంకు చక్రాలుగా ఏర్పాటు చేసుకొని మీరు దాన్ని అయినా కుబేర కుంచంగా మలుచుకొని అవన్నీ వేసుకొని మనం పూజలు అయితే పెట్టుకోవచ్చు. ఇక సాంబ్రాణి అండి. ఎందుకు సాంబ్రాణి వేస్తాము అని అంటే అమ్మవారికి ధూపం అంటే చాలా ఇష్టం. అందుకని సాంబ్రాణి కూడా ఆ రోజున ఇంటికి తెచ్చుకుంటే మంచిది. ఇలా ఇక అలాగే బంగారం పూర్తిగా కొనలేని వారు ఇటువంటి వెండికాయను కూడా తెచ్చుకోవచ్చు.
వెండి కాయిన్ కూడా మనం పూజలో పెట్టి అమ్మవారి వెండి కాయిన్ కానీ స్వామివారి వెండి కాయిన్ కానీ తెచ్చుకొని మనం పూజలో పెట్టి అభిషేకంలాగా కూడా చేసుకోవచ్చు. పూజలకి ఉపయోగపడుతుంది కాబట్టి కొనుక్కోగలిగిన వాళ్ళైతే కనుక బంగారం కానీ వెండి కానీ ఈ విధంగా తెచ్చుకోవాలి. అలాగే ఇంట్లో ఇంతవరకు రాతి గౌరమ్మ లేకపోతే కనుక గౌరీదేవి స్వరూపం అనేది లక్ష్మీదేవి స్వరూపమే కాబట్టి అమ్మవారిని పూజించుకోవడం కోసం గౌరీదేవి అనేది మంగళకరం కలగచేస్తుంది. అంటే మనకన్ని శుభాలు జరుగుతాయని నమ్ముతాం కాబట్టి గౌరమ్మని ఈ విధంగా గౌరీదేవిని కూడా తెచ్చుకోవడానికి ఆ రోజున ఇంటికి ప్రయత్నించండి. అలాగే మీరు కొనుక్కోగలిగితే కనుక ఇటువంటి చిన్న ఏనుగులు వీటిల్లో కూడా ఇత్తల్లో దొరుకుతూ ఉన్నాయి, ఇలా డెకరేటివ్ ఐటమ్స్గా కూడా దొరుకుతున్నాయి. అమ్మవారు ఎప్పుడు గజలక్ష్మి రూపంలో అమ్మవారి ఇంట్లో ఉంటే మంచిదంటారు కాబట్టి మీరు ఇలా ప్రత్యేకమైన పూజలు చేస్తున్నప్పుడైనా సరే ఇటువంటి రెండు ఏనుగులు తెచ్చుకున్న అమ్మవారికి అటు ఇటు ఇలా పెట్టి పూజ చేస్తేనే చాలా మంచిదన్నమాట. మీరు పటం అమ్మవారి పటం కూడా గమనించినట్లయితే అమ్మవారికి అటు ఇటు కూడా ఏనుగులు అభిషేకం చేస్తున్నట్టు ఉంటాయి కాబట్టి ఈ ఏనుగులు తెచ్చుకోవచ్చు. అలాగే నెమలీకలు కూడా ఇంట్లో ఉంటే చాలా మంచిది అంటారు. ఇవి కూడా మనకి ఇప్పుడు బయట అమ్మేస్తూ ఉన్నారు పూజా స్టోర్స్ దగ్గర. అలాంటప్పుడు దొరికితే కనుక ఈ రోజున నెమలీకలు అనేవి పూజలో పెట్టుకోవడానికి ప్రయత్నించండి. ఇలా దొరికితే కనుక కనీసం రెండు ఈకలైనా తెచ్చి పెట్టుకోండి. అవి ఒక విధంగా స్వామివారి స్వరూపంగా భావిస్తారు. అమ్మవారు ఎక్కడ ఉంటే స్వామివారు అక్కడ ఉంటారు, స్వామివారు ఎక్కడ ఉంటే అమ్మవారు అక్కడ ఉంటారు కాబట్టి ఈ విధంగా నెమలీకలు కూడా తెచ్చుకోండి. అయితే అక్షయ తృతీయ రోజు ఏమి కొన్నా బంగారం కొంటే అది అక్షయంగా వృద్ధి చెందుతుందని చెప్పి మనం అప్పులు చేసి ఎప్పుడు కొన్నా కూడా అదేమీ ఫలితం రాదండి. మనకున్న స్తోమతలో మనం కష్టపడ్డ డబ్బుతో కొనుక్కుంటేనే అది అక్షయంగా ఉంటుందన్నమాట. ఒకవేళ బంగారం కొనగలిగే స్తోమత ఉంటే కనుక ఏదో ఒక వస్తువు రూపంలో కనీసం ఒక రూపులాగైనా కొనుక్కునే వాళ్ళు ఉంటారు సెంటిమెంట్ మీద. ఒకవేళ అలా బంగారం కొనలేని వాళ్ళైతే కనుక ఇక్కడ మనం బంగారంతో సమానంగా భావించే ఈ వస్తువుల్లో ఏది మీరు తెచ్చుకోగలిగితే వాటిల్లో ఒక్క వస్తువునైనా తెచ్చుకొని అమ్మవారి దగ్గర పెట్టి ఆ రోజున పూజ అనేది చేసుకోండి. అలాగే ఈ రోజున మనం చేసే దానాలు ముఖ్యంగా బంగారం వెండి కొనుక్కునే దానికన్నా కూడా ఇలా చిన్న చిన్న వస్తువులు కొనుక్కొని భక్తితో శ్రద్ధలతో అమ్మకి పూజ చేసుకోవటం, అలాగే ఏదైనా పేదవారికి అన్నదానం కానీ వస్త్రదానం కానీ, ఇది ఎండాకాలం కాబట్టి గొడుగు చెప్పులు ఇటువంటివి దానం చేస్తేనే మనకి ఆ వచ్చే ఫలితం నిజంగా అక్షయంగానే ఉంటుంది. మన జీవితాల్లో అంతా మంచి జరుగుతుందన్నమాట. ఎటువంటి కష్టాలు అనేవి లేకుండా మనం ఏ పని మొదలుపెట్టినా దాంట్లో విజయం సాధించి అన్ని ఫలితాలు కూడా అక్షయంగా ఉంటాయని నమ్ముతారు. కాబట్టి అక్షయ తృతీయకి బంగారం బదులుగా ఇటువంటి వస్తువులు ఏవైనా తెచ్చి అమ్మవారికి పూజ చేసుకోండి. అలాగే ఏదైనా దానం చేయగలిగితే చేయండి. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో నచ్చిన వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి కామెంట్ ఇవ్వండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కలుస్తాను.